నిజామాబాద్ రూరల్ MLAక్యాంప్ కార్యాలయంలో 7 మండలాలకు సంబంధించిన కళ్యాణలక్ష్మి షాదిముబారక్ లబ్ధిదారులకు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని తెలిపారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని నిజామాబాద్ రూరల్ మండలంలోని 29 మంది లబ్ధిదారులకు, మోపాల్ మండలంలోని 25 మంది లబ్ధిదారులకు, డిచ్పల్లి మండలంలోని 70 మంది లబ్ధిదారులకు, ఇందల్వాయి మండలంలోని 15 మంది లబ్ధిదారులకు, జక్రాన్పల్లి మండలంలోని 50 మంది లబ్ధిదారులకు, సిరికొండ మండలంలోని 19 మంది లబ్ధిదారులకు మొత్తం 208 మందికి కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులను రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి అందజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మరో పథకం ఇందిరమ్మ ఇల్లు నిరుపేదల సొంతింటి కల నెరవేర్చడానికి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మొదటి విడతగా సొంత భూమి ఉన్న వారికి 3500 ఇండ్లు మంజూరు పత్రాలను అందజేశారు.
మీ ఇష్టమున్న రీతిలో కట్టుకోవచ్చు. 600 దాటితే కానీ 400 తక్కువనా కానీ మన, ఎందుకంటే అది కంప్యూటర్ లింక్ ఉంటుంది, దానికి ఒక యాప్ ఉంటుంది. కాదు యాప్ అది మనకు యాక్సెప్ట్ చేస్తలేదు, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉంటుంది. కాబట్టి మనం ఏదేమైనా ఎక్కువ తక్కువ ఉంటే కూడా యాక్సెప్ట్ చేయదు. అది 400 నుండి 600 చదరపు అడుగుల వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. మీకు మంచి డిజైన్ కూడా మనకు హౌసింగ్ వాళ్ళు ఇస్తారు. 600 చదరపు అడుగులు అంటే మీకు మంచిగా 2 బెడ్రూమ్లు వస్తాయి. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, 2 బాత్రూమ్లు కూడా వస్తాయి. మళ్ళీ తంతలు కూడా వస్తాయి పైకి. సో ఈ విధంగా కట్టుకోండి. మరి మీకు విడతల వారిగా పునాదుల వరకు కట్టుకున్న తర్వాత ఒక ఇన్స్టాల్మెంట్, తర్వాత స్లాబ్ వేసిన తర్వాత ఇంకొక ఇన్స్టాల్మెంటు, తర్వాత గోడలు కట్టుకున్నాక ఇంకో ఇన్స్టాల్మెంటు, తర్వాత మన లాస్ట్లో ఫైనల్గా ఫ్లోరింగ్ కానీ మనం కలర్ వేసినప్పుడు ఇంకో ఇన్స్టాల్మెంట్, 4 ఇన్స్టాల్మెంట్లో మీకు ఖచ్చితంగా 100కి 100% ఎవరికైతే ఆర్డర్స్ వచ్చినాయో, ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు వచ్చినాయో వాళ్ళందరూ కూడా గట్టిగా 100కి 100% డబ్బులు ఇప్పిస్తాం, అదే అనుమానం లేదు. కాకపోతే కొంతమందికి ఏంటంటే ఇంకా భూమి రాజ్యం వచ్చిన తర్వాత ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, మీరందరూ దీవెనలతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడు సంవత్సరంన్నర అవుతా ఉంది. మరి సంవత్సరంన్నరలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఆర్టీసీ బస్సు ఉచితమే కాకుండా మరి 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా మరి వాళ్ళ మనకు మహిళలందరూ కూడా ఇంటింటికి మరి సన్నబియ్యం కార్యక్రమం కూడా ఒక్కొక్కలకు 6-6 కిలోలు చొప్పున మరి సన్నబియ్యం ఇవ్వడము, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా గతంలో 10 సంవత్సరాలు మనము ఒక పేదోడి కళ ఉండే, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లు తప్పితే మళ్ళీ 10 ఏళ్ళు మనకు రాలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎంతోమంది ఎన్నో కలలు కన్నారు మనకు పేదోడికి ఇల్లు వస్తుందని చెప్పి. ఇవాళ మనం వచ్చిన తర్వాత సంవత్సరం లోపలనే మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 3500 ఇండ్లు శాంక్షన్ అయినాయి. అది వేళ గ్రౌండ్ కూడా అయినాయి. ఇవాళ ముగ్గు పోసుకునే దగ్గర దగ్గర 3200 మందికి మనం ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
దీంట్లో చాలా కొన్ని అనుమానాలు ప్రతిపక్షాలు వాళ్ళు అప్పుడు చేయలే, కానీ మరి ఇలా వాళ్ళు మా కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. మీకు అందరు కూడా ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఈ సందర్భంగా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సొంత జాగాలో వాళ్ళ ఇష్టం ఉన్నట్టు 400 నుండి 600 క్యూబిక్ మన ఏమంటారు స్క్వేర్ ఫీట్ అలా ప్రభుత్వం భూమి లేని వాళ్ళకు 75 గజాల భూమి ఇచ్చి మరి వాళ్ళకు ఇంకా మళ్ళా ఇల్లు కూడా శాంక్షన్ చేసే కార్యక్రమం ఉన్నది. అది రెండో విడత అంటే ఎప్పుడో కాదు, మళ్ళీ ఒక 3-4 నెలల లోపట్నే, మీరు అవసరం ఉంటే దసరా లోపట్నే మనము మళ్ళా ప్లాట్లు పంచుకొని మీకు అందరు కూడా మళ్ళీ ఇల్లు లేని వాళ్ళు కూడా, అంటే జాగ లేని వాళ్ళు కూడా ఇల్లు కట్టుకునే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ప్రభుత్వం ఒక లక్ష్యం క్లియర్గా ఉంది. రాబోయే ఎన్నికల వరకు ఇంకా 3.5 సంవత్సరాల వరకు మరి తెలంగాణలో ముఖ్యంగా మన నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ మరి ఇండ్లు లేని నిరుపేదలు ఎవరు ఉండకూడదు అన్నది ప్రభుత్వ లక్ష్యం. ఆ ఇండ్లు కూడా అందరు కూడా మరి ఇందిరమ్మ ఇండ్లు అన్ని కూడా మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నాం. వాళ్ళ పేరు మీదనే రిజిస్ట్రేషన్ అవుతాయి కాబట్టి మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నాం. దాంట్లో ఇంకా ఏం అనుమానం లేదు. మీకు అందరు కూడా 100% అందరు కూడా ఇండ్లు ఇస్తాం. ఇక కొంతమందికి ఇండ్లు జాగలేని వాళ్ళకు కూడా జాగలు ఇస్తాం. తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అక్కడక్కడ కొన్ని కట్టిర్రు, ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అవి కూడా జాగలేని వాళ్ళకి అలాట్ చేద్దామనే ఆలోచన ఉన్నది. కాబట్టి మరి ఒక 6-7 నెలల్లో లేకుంటే రెండో విడతలో మొత్తం 100% అందరు కూడా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ కొంతమంది ఎవరికైనా రాకపోవచ్చు ఏదో కారణాలతో, అంటే మీకు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎలిజిబుల్ ఉంటే ఒక్కళ్ళకే వస్తుంది మొదటి విడత, లేదంటే ఇంకా ఒక స్లాబ్ ఇల్లు ఉందనుకోని దాన్ని కూలగొట్టుకున్నాక ఒకసారి ఇంకో ఇల్లు ఇయ్యరు. ఈ అన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, దాన్ని కూడా రిలాక్సేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు కొంతమంది ఇటు ఎట్లాగో మాకు ఇల్లు లేదు కదా ఇల్లు కట్టుకుందామని మంచి ముహూర్తం చూసుకొని ఇల్లు స్టార్ట్ చేసారు, కొంచెం పునాదుల వరకు తవ్వుకున్నారు. మరి వాళ్ళకు కూడా ఇప్పుడు యాప్ యాక్సెప్ట్ చేస్తలేదు. అది రెండో విడతలో మనం ఒక నెల 2 నెలల తర్వాత ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇళ్ళలో ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేపిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు అందరు కూడా తెలుసు ఇవాళ మహిళల పట్ల మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మీకు అంటే సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకు గాను 1 లక్ష కోట్ల రూపాయలను మనము 1 కోటి మంది మహిళలకు మితి లేకుండా రుణాలు ఇచ్చి మహిళా సంఘాల ద్వారా మనము మరి మహిళలను స్వయం ప్రతిపత్తి కింద అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద, ఎంపవర్మెంట్ కింద వాళ్ళు ఆర్థికంగా స్వలంబన కొరకు ఈ కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గతంలో మనము మరి ఐకేపీ కానీ ఇంకా ఇందిరాక్రాంతి పథకం కింద ఓన్లీ పాలు కోళ్ళు పెంచుడు లేకుంటే ఇంకా చిన్న చిన్నవి ఉంటుండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరూ కూడా తెలుసు, ఇవాళ మీరు